ఇప్పుడు మేము srinagar ట్రిప్కు ప్లాన్ చేసాం కదా, స్టార్ట్ అవుతున్నాము. మేము మా బావ వాళ్ళ అక్క వాళ్ళ ఫ్యామిలీ. ఓకే, వాళ్ళు నలుగురు మా నలుగురు ఫ్యామిలీ ఇది. ఇక్కడ హైదరాబాద్ నుంచి వచ్చేసి srinagarకు ఫ్లైట్ బుక్ చేసుకున్నాము. డైరెక్ట్గా మనకు ఆఫ్టర్నూన్ 2:40కి ఉంటుంది. అక్కడ ఈవినింగ్ 6:15 6:20కి రీచ్ అవుతుంది. 2 hour 40 minutes ride ఉంటుంది మొత్తము మనకు ఫ్లైట్లో. ఆల్మోస్ట్ లైక్ 8,500 to 9,500 రేంజ్లో ఫ్లైట్ టికెట్స్ ఉన్నాయి. ఇంకొకటి ఎర్లీ మార్నింగ్ ఉంటుంది, కొంచెము జర్నీ ఎక్కువ 5.5 అవర్స్ పడుతుంది. బట్ పిల్లలతో పోతున్నాం కదా కాబట్టి షార్ట్ జర్నీ పెట్టుకున్నాం. అదైతే కొంచెం మీకు 6,500 ఆ ప్రాంతంలోనే వచ్చేస్తుంది flight ticket. So let us start to Srinagar now. ఇది మాది day 1 అనుకోండి. ఇక్కడ నుంచి ఫ్లైట్, అక్కడ ఫ్లైట్కి రెడీ అవుతున్న ఎయిర్పోర్ట్ దిగాము, పిల్లలు రెడీగా ఉన్నారు. ఇంకా మావాడు వచ్చేసి మొత్తం అంతా అదో అందరం కలిసాం కదా. ఇంక ఇప్పుడు అందరం వచ్చేసి ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. చెక్ ఇన్ అయిపోయింది. చెక్ ఇన్ అయిపోయి సెక్యూరిటీ చెక్ ఇన్ అంతా అయిపోయినాక ఇంకా గేట్ పాయింట్ దగ్గరకు వచ్చేసాము. వెయిటింగ్ ఫర్ the trip అండి. అంతా కొత్తగా అందరూ పిల్లలు ఫ్లైట్ పెద్దాడు వెళ్ళాడు కానీ ముందు వాడు గుర్తులేదు. మళ్ళీ ఇప్పుడు చిన్నోడికి ఇదే ఫస్ట్ టైం ఫ్లైట్. సో కొంచెం అంతా కొత్తగా ఉంది, అంత వాళ్ళకి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ట్రిప్ ఎట్లా ప్లాన్ చేసామంటే టోటల్గా 6 days trip అండి. Okay, Monday to Saturday. Okay, అది దీంట్లో వచ్చేసి 2 days వచ్చేసి జర్నీకి వెళ్ళిపోతుంది. మధ్యలో 4 to 4.5 days ఉంటుంది. 4 to 4.5 days trip చెప్తాను. srinagar వచ్చేసి టోటల్గా ఆర్మీ బేస్డ్ ఇదండి. అక్కడ మనకు వచ్చేసి ఫోటోగ్రఫీ కానీ ఇది వచ్చేసి హైదరాబాద్. మనకు srinagar దీని తర్వాత అంతా ఆర్మీ బేస్డ్ ఉంటుంది. అక్కడ మనం ఫోటోగ్రఫీ ఇవన్నీ స్ట్రిక్ట్లీ అవాయిడ్ చేయాలండి. అక్కడ మొత్తం అంతా మనకు సిఆర్పిఎఫ్ వీటిలో వీళ్ళు ఉంటారు. ఎందుకు దానివల్ల వచ్చేసి srinagarలో ఏది కూడా యాక్సెప్ట్ చేయరు. సో మనం ఏదన్నా జస్ట్ ఇట్లాంటి మామూలుగా ఇక్కడ హైదరాబాద్ వరకు అయిపోతుంది. తర్వాత డే 2కు వచ్చేసి మనకు పెహల్గామ్ డే 2 వచ్చేసి మేము లోకల్ సైట్ సీయింగ్ పెట్టుకుంటున్నాం అండి. అక్కడ లోకల్ సైట్ సీయింగ్ అంటే ఇక్కడ మెయిన్గా మనకు kashmir అంతా కూడా గార్డెన్స్ అండి. మీకు ముఘల్ గార్డెన్స్ అని, షంషేర్ షాహీ గార్డెన్స్ అని, షాలిమార్ గార్డెన్స్ అని ఈ మూడు ఉంటాయి. ఈ మూడు చాలా మెయిన్ గార్డెన్స్. దీంతో పాటు మనకు శంకరాచార్య టెంపుల్ ఉంటుంది, జ్యేష్ఠేశ్వర టెంపుల్ అని ఉంటారు. అక్కడ ఫస్ట్ శివుడు ఉన్నాడు. అక్కడ ఆయన మన శంకరాచార్యుల వారు అక్కడికి వెళ్ళి తపస్సు చేశారనమాట. ఆయన లాస్ట్లో తపస్సు స్థలం అనమాట. అక్కడ చాలా గొప్ప టెంపుల్. అది కూడా మొత్తం ఆర్మీ కంట్రోల్లో ఉంటుంది. ఆ రోజే మేము షికారా రైడ్ కూడా పెట్టుకున్నాము. సో డే 2 ప్లాన్ ఇది. డే 3 వచ్చేసి పెహల్గామ్ పెట్టుకున్నాం. పెహల్గామ్ ఏంటంటే మనకు వెళ్ళేటప్పుడే ఆన్ the way వచ్చేసి ఈ క్రికెట్ బ్యాట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీస్ ఉంటాయి. ఎందుకంటే మన kashmir విల్లో ఫేమస్. అక్కడ అది కూడా చూపిస్తాం మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాము. Kashmir willow one of the strongest bat wood అది. ఓకే, ఆ kashmir విల్లో ట్రీస్తో తయారు చేస్తారు. అక్కడ మన సచిన్ టెండూల్కర్ గారు అక్కడ విజిట్ చేశారు. అదే దానికి మేము వెళ్ళాము. అవన్నీ కూడా మీకు తర్వాత డీటెయిల్స్ నెక్స్ట్ ఫ్యూచర్ వీడియోస్లో వస్తాయి మీకు 1 by 1. ఆ తర్వాత బ్యాట్ ఫ్యాక్టరీ తర్వాత అక్కడ పాంపూర్ అని ఉంటుందండి. అది కేసర్కు ఫేమస్ అనమాట. ఈ కుంకుమ పువ్వుకి వచ్చేసి అక్కడే పంటలు. మనకు ఇది సీజన్ కాదు యాక్చువల్గా. కుంకుమ పువ్వు నెక్స్ట్ మీకు అక్టోబర్ నవంబర్కి స్టార్ట్ అయిపోతుంది సీజన్. అక్కడ మేము వెళ్ళేటప్పుడు వాళ్ళంతా ఇది చేస్తున్నారు, తోటలని తయారు చేస్తున్నారు. మనం అది కూడా విజిట్ చేయొచ్చు. బట్ ఏవి టచ్ చేయకూడదని చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా కాస్ట్లీ కాబట్టి. సో మేము వెళ్ళింది వచ్చేసి యాపిల్ సీజన్. ఈ సెప్టెంబర్ వచ్చేసి కొంచెము బెస్ట్ సీజన్ అనమాట. మనకేంటంటే వర్షాలు తక్కువ ఉంటే వాళ్ళకి అది అక్కడ అది ఎండాకాలం అనమాట వాళ్ళకి. సో అక్కడ మనం ఈ టైంలో వెళ్ళాం అనుకోండి పిల్లలతో పాటు కొంచెం హ్యాపీగా ఉంటుంది. మనం స్వెటర్లు ఇవన్నీ వేసుకోవాల్సిన అవసరం లేదు, హ్యాపీగానే తిరగచ్చు. మొత్తం మనకు గ్రీన్ ల్యాండ్స్ అన్నీ బాగా కనపడతాయి. సో అక్కడ డే 2 డే 3 వచ్చేసి పెహల్గామ్ పెట్టుకున్నాము. పెహల్గామ్లో అంటే cricket bat factory manufacturings, cricket బ్యాట్ది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు డ్రై ఫ్రూట్స్ అని కూడా ఈ పాంపూర్ అనే విలేజ్లో తీసుకోండి, కాశ్మీర్లో తీసుకోవద్దండి, అక్కడ మీకు ఒరిజినల్ లభ్యమవుతాయి. తర్వాత వచ్చేసి పెహల్గామ్లో వచ్చేసి మనకు హార్స్ రైడ్ ఉంటుంది, అది కూడా చాలా అడ్వెంచరస్ ట్రిప్. పిల్లలు ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్త, not suggestable పిల్లలు ఉంటే. బట్ మేము వచ్చేసి ధైర్యం చేసి వెళ్ళొచ్చాము, కొంచెం భయం వేసింది మాకు కూడా. ఆ తర్వాత వచ్చేసి మీకు ఇంకా కావాలంటే టైం బేతాబ్ వ్యాలీ పెట్టుకోవచ్చు, బట్ మాకు ఆ 2-3 అయిపోయేటప్పటికి అయిపోతుంది, డే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి డే 4 వచ్చేసి మనకు gulmarg అండి, gondola రైడ్ అని ఉంటుంది. అంటే మనం వచ్చేసి ఇక్కడ 3405 మీటర్స్ హైట్కి వెళ్ళిపోతాము. మొత్తం మేఘాల పై నుంచి మనం వెళ్తూ ఉంటాము. కేబుల్ కార్ ఉంటుంది, అది ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఆ gondola రైడ్ ఇవన్నీ అయిపోయి వచ్చిన తర్వాత మనకు డే 5 సోనామార్గ్ అని ఉంటుందండి. అది ఏంటంటే 0 పాయింట్ అని చెప్పేసి మనకు టోటల్ హిమాలయస్ దాంట్లోకి ఎంటర్ అయిపోతాం. అక్కడ మనకు అక్కడ మొత్తం అదేది I love Zojila అని చెప్పేసి ఒక పాయింట్ ఉంటుంది. అక్కడ అంతా మనకు మంచుతో ఉంటుంది. బట్ మేము పోయిన రోజు అక్కడ అంతగా మంచు లేదు. ఇంకా కొంచెం తజ్వాస్ గ్లేజియర్ అంటే అక్కడ వరకు మీరు వెళ్ళగలిగితే వెళ్ళొచ్చు గుర్రాలతో పాటు. బట్ మేము మేజర్గా వెళ్ళింది మా ఉద్దేశం అంటే కొంచెం గ్రీన్ ల్యాండ్స్ అంతా బాగుండాలి, పిల్లలు బాగా ఎంజాయ్ చేయాలి, ఆ బ్యూటీస్ అంటే ఆ కాశ్మీర్ వ్యాలీస్ ఎక్కువ, కాశ్మీర్ లోయలు అంటారు కదా ఆ టైప్లో ఆ వ్యాలీస్ ఎంజాయ్ చేయడానికి వెళ్ళాలి. మంచి ట్రిప్ అవుతుంది. ఇంకా డే 6 ఏ రోజైతే బయలుదేరుతామో ఆ రోజు మేము ఏంటంటే ప్రతిరోజు షాపింగ్ చేసాం. ఆ రోజు కూడా లైట్గా షాపింగ్ చేసేసి మనకు అక్కడ కాశ్మీర్లో మనకి షాల్స్ కానీ ఈ శారీస్ కానీ ఇవి కాశ్మీరీ పష్మీనా సిల్క్ అని అంటారు, ఇవన్నీ అది ఒక ఫేమస్ ఉంటుంది అక్కడ. ప్రతిదీ తీసుకొని మనం ఇది చేసేయచ్చు. తర్వాత మనకు ఆ రోజు జస్ట్ ఫ్లోటింగ్ పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. మనం షికారీ రైడ్ చేసాం కదా, అక్కడే ఫ్లోటింగ్ పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. ఇండియాలోనే ఉన్న ఒకే ఒక ఫ్లోటింగ్ పోస్ట్ ఆఫీస్ అది srinagar లో ఉంటుంది. ఇది చినార్ లీవ్స్ మా పిల్లలు చూపిస్తున్నారు చూసారా, చినార్ లీవ్స్ మనకు సినిమా ఉంది కదా చినార్ అని చెప్పేసి, ఇవి అక్కడ అంతా మీకు చినార్ వాళ్ళకు స్టేట్ ట్రీ అనమాట. ఓకే అండి, ఇది ట్రిప్ ప్లానర్. నెక్స్ట్ మళ్ళీ ఫ్యూచర్ వీడియోస్ కలుద్దాం.